వాషి నా లైఫ్ లో సుజిత్ చేసిన పని ఏంటంటే ఎప్పుడు ఆడియో ఫంక్షన్స్ ఎప్పుడు ఇలా రాల ఈ సుజీత్ చేసిన పనులకి సినిమాలో కనిపించే కాస్ట్యూమ్ తోటి రావాల్సి వచ్చాం ఇది ఎంత ఎందుకు మీకోసం ఓకే వన్ మినిట్ వన్ మినిట్ తమన్ తమన్ Wait, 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 wait. Hold on, hold on, hold on. Pause, pause, pause. Washi or washi. Chug, chug, chug. Okay, nation. Washi or washi. It's a chuck, Japanese chuck, haiku. Chuck, chuck, chuck. Sujit, in his script, villain తన క్యారెక్టర్కి నువ్వు అందరం తెత్తిలో ఉన్నావు హీరో ఇబ్బంది పెడతా ఉంటాడు ఆకాశంలో విహరిస్తున్నావు నేను కిందకి తీసుకొస్తా నేల మీద కూర్చోబెడతా అలాంటి సందర్భంలో ఈ పోయం హైకు వస్తుంది నేను పాడాలనుకోలే చెప్పాలనుకోలే తమన్ కోరికది తమన్ కోరికే కాదు ఇది మీ కోరిక కూడా రేడి ఓమి ఓమి అంటే ఉరుములు కూడా ఓమి ఎగిరిగిరి పడుతున్నావు నీలాంటి వాడిని ఎలా నేలకి ఓమి ఎగిరిగిరి పడుతున్నావు కాల్లో ఎగిరి అందకుండా తిరుగుతున్న నేల మీదకి ఎలా దించాలో నాకు బాగా తెలుసు నీలాగా ఎగిరి కొట్టుకునే వాళ్ళకి చిన్నప్పుడు నా గురువు ఒక హైకు చెప్పాడు ఆ హైకు చెప్తాను విను 野菜の和紙を、殺すには、まず、すまさま切り落とす、必死よがる、決めねよしだら、目をえぐりだす、目が、見えなくなり、 どこに行けば、色が分からなくする。そこで、足を切った <laughs> <laughs> そして、野菜の心臓 Another. Washi, oh, washi! Washi, washi washi! was yo, was she, was oh, she, oh, she, oh, she. Oh, she, oh, she. kill a wild wild you you to to cut its wings. When it falls on the ground, you pluck its eyes. It becomes blind, it doesn't know where to go. That's when you cut its legs and make it immobile. And that's when you pluck its heart. At the greatest opportunity, ఇమ్రాన్ హీల దిక్ ఇమ్రాన్ హీ గారు పెర్ఫార్మెన్స్ వాడ ప్రిలి అలాంటి ఆయన తోటి చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది ఈ సినిమా ఇంత ప్రేమిస్తాను ఓజీ నేను నిజంగా నాకు తెలియదు సుజీత్ సుజీత్ ఇది ఫైనల్ స్పీచ్ కాదు ఇంకా మ్యూజిక్ ఉందా సుజిత్ సుజీత్ ఒక అభిమాని అది కూడా మామూలు అభిమాని కాదు ఇతని ఇతని స్థాయి ఇతని విజన్ నా చెప్పాడు జానీ సినిమాను చూసి ఆ హెడ్ బ్యాండ్ కట్టుకొని ఒక నెల రోజులు తీయలేదు వాళ్ళ అమ్మగారు తిట్టి దాచేశారని ఆ పిచ్చి పట్టుకుంది సినిమా తీయాలి తీయాలి అని చెప్పి సాహో సినిమా తీసిన తర్వాత త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు సుజీత్ అని ఒక యాంగ్ డైరెక్టర్ ఉన్నాడు మీరు చేస్తే చాలా బాగుంటుంది అని నా దగ్గరికి సుజీత్ని పరిచయం చేశారు దానయ్య గారి ద్వారా సుజీత్ ఎక్స్ప్లెయిన్ చేసేది తక్కువ మనకి చేసేది ఎక్కువ కథ చెప్పేటప్పుడు ఎలా ఉంటుంది అంటే ముక్కలు ముక్కలుగా చెప్తాడు ఇలా ఉంటుంది ఇలా వస్తాడు ఎయిటీ స్టైల్ మీ కెటప్పు ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చెప్తారు చిన్న కట్టాలా ఉంటుంది సార్ తీర్చేటప్పుడు అతని సత్తా తెలుస్తుంది మామూలుగా కాదు అండ్ వన్ నేను ఈ సినిమాకి ఇద్దరే స్టార్స్ నాట్ పవన్ కళ్యాణ్ ఫస్ట్ స్టార్ ఏ ఎవరు బాగా చేయాలన్నా డైరెక్టర్ రైటర్ ఫస్ట్ క్రెడిట్ షుడ్ గో టు సుజిత్ తర్వాత సుజిత్ తాలూకు డ్రీమ్ని రియలైజ్ చేయడానికి మన అతను వీళ్ళిద్దరూ ఎంత పిచ్చిగా చేశారంటే వీళ్ళు ఒక ట్రిప్లో ఉన్నారు సినిమా అంతా వీళ్ళ ట్రిప్లో నన్ను కూడా లాగేసేది ఎలా లాగారంటే నాకే తెలియదు నేను డిప్యూటీ సీఎం అని మర్చిపోయాను నేను ఈరోజు మీరు ఊహించుకోండి ఒక డిప్యూటీసీ మళ్ళీ కత్తి పెట్టుకొని వస్తే ఎవరన్నా ఊరుకుంటారు చెప్పండి సినిమాల్లో కాబట్టి తెలిమె కానీ ఇది మన ఖుషీలో ఈ కటానాని నేను ప్రాక్టీస్ చేసిన కటానా వీళ్ళు చూసి నాకు ఇది కావాలి ఎలా చేద్దాం దీని చుట్టూ ఒక చక్కటి కథ సినిమాని మీకు రంజింపజేసేలా యాక్షన్ కట్ కానీ స్టైలైజింగ్ కానీ చాలా చాలా బాగా చేశారు అలాగే డిఓపి రవిచంద్రన్ గారు క్లాసిక్ విజువల్స్ తోటి మనోజ్ పరమహంస గారు వీడిద్దరూ చాలా బాగా వర్క్ చేశారు ఇంకొకళ్ళు సువి సువీ పాటినారు కదా మీరు ప్రియాంక అరుల్ మోహన్ ఒక ఎయిటీస్లో ప్రియాంక జీ ప్లీజ్ కమ్ ప్రియాంక గారు ఒక ఎయిటీస్లో ఉండే హీరోయిన్ ఒక వీళ్ళిద్దరి మధ్య అనుబంధం చాలా సేపు ఉన్న సినిమాలో చాలా హృదయంగా ఉంటుంది మనకి ఇలాంటి జీవితం ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది అంత చక్కటి లవ్ స్టోరీ తీసాను తక్కువ నిడివిలో సుజత్ దాన్ని వెల్ క్యాప్చర్డ్ బై రవికేష్ చంద్రన్ సార్ ఆయన సినిమా సినిమా సెల్యూలైట్ మీద ఈస్ అ పోయిట్ పోయిట్రీ అంత బ్యూటిఫుల్ విజువల్స్ సినిమా మీరందరూ అందరూ నాగే తెలీదు ఒక సినిమా కోసం ఇంతమంది ఎదురు చూస్తారు నేను ఖుషి అప్పుడు చూశాను ఈ జోష్ అలాంటి జోష్ మళ్ళీ సినిమాలు వదిలేసి పాలిటిక్స్కి వెళ్ళిపోయిన తర్వాత మీరు నన్ను వదలలేదని నాకు అనిపిస్తుంది నాకెంత అరే మీరు కదా నాకు భవిష్యత్తు ఇచ్చింది ఈరోజు జనంతో కొట్లాడుతున్నాను పాలిటిక్స్లో అంటే మీరు ఇచ్చిన బలం కదా బట్ వెన్ ఇట్ కమ్స్ టు సినిమా ఆమె సినిమా సినిమా ప్రేమికుని సినిమా తప్ప నాకు సినిమా చేసేటప్పుడు సినిమా తప్ప నాకు వేరే ఆలోచనలు పాలిటిక్స్ చేసేటప్పుడు పాలిటిక్స్ తప్ప నాకు మళ్ళీ వేరే ఆలోచనలు ఈ సినిమా చేసేటప్పుడు సినిమాని ఎంత బాగా చేయాలి డైరెక్టర్ చెప్పింది ఎంత బాగా చేయాలి నాకు తెలియదు జపనీస్ నా చేత పట్టుబట్టి జపనీస్ నేర్పించాడు తను ఇలాంటివన్నీ చేశావు స్పెషల్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ సుజీత్ టీమ్ ఆఫ్ డైరెక్టర్స్ హిస్ డైరెక్షన్ టీమ్ బ్రిలియంట్ యంగ్స్టర్స్ ఇలాంటి టీం కనుక నేను డైరెక్షన్ చేసే టైంలో ఉండుంటే మేబీ నేను పాలిటిక్స్కి వచ్చేవాడిని కాదు అలాంటి బ్యూటిఫుల్ టీమ్ అండ్ తమన్ మ్యూజిక్ సపోర్ట్ ఫ్రమ్ మణిగారు కావచ్చు ప్రతి ఒక్కరు ఒక హిస్టరీ ఐ డోంట్ నో ఈచ్ అండ్ ఎవ్రీ బడీస్ నేమ్ బట్ ఐ నో ఈచ్ అండ్ ఎవ్రీ వన్స్ కాంట్రిబ్యూషన్ దాట్ అండ్ అ జాబ్ నేను చిన్నప్పుడు ర్యాప్ సాంగ్స్ వినేవాడిని రమణ గోకుల వీళ్ళందరితోటి ఇవన్నీ చేసుకుంటే తమన్ ప్యూర్లీ వీళ్ళందరూ మనం తెలుగు వాళ్ళేనా అన్నాను విదేశాల నుంచి పట్టుకొచ్చారని అడిగాను ర్యాప్ పాట లేదంతా మనం తెలుగు వాళ్ళను తెలుగుడు అంటే ఉరుముతుంది ఆకాశం ఎంత బ్రిలియంట్ ఎంత బ్రిలియంట్ పీస్ ఆఫ్ మ్యూజిక్ ఇవన్నీ చాలా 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 ఆనందం వేస్తుంది ఎప్పుడు చూస్తున్నాం ఆ ట్రైలర్ మేము ట్రైలర్ ఎప్పుడు చూపిస్తున్నాం మాకు